Free fashion. ఇక్కడ బట్టలు కొనాలంటే వాటి తయారీ విధానాన్ని తెలుసుకుంటే చాలు. కొన్న వెంటనే ఒకటి రెండు సార్లు వాడి పక్కన పడేసే ఫాస్ట్ ఫ్యాషన్ వల్ల కొన్ని లక్షల లీటర్ల నీరు వృధా అవుతుందని, టన్నుల కొద్దీ వ్యర్థాలు తయారవుతున్నాయని మీకు తెలుసా? అందుకే నెదర్లాండ్స్లో ఒక ట్రెండ్ స్టార్ట్ అయింది. అదే ఫ్రీ ఫ్యాషన్. ఇది ఒక షాప్. ఇక్కడ బట్టలు కొనాలంటే డబ్బు చెల్లించాల్సిన పనిలేదు, వాటి తయారీ విధానాన్ని తెలుసుకుంటే చాలు. అందుకే ఇక్కడ బట్టల లేబుల్స్పై వాటి తయారీ వివరాలు రాయబడి ఉంటాయి. ఎగ్జాంపుల్కి ఒక్క టీషర్ట్కి రెండు వేల ఏడు వందల లీటర్ల నీరు అవసరమని, ఒక్క జత జీన్సుకి ఏడు వేల లీటర్ల నీరు అవసరమవుతుందని ఉంటుంది. అంటే ఆ వస్తువుని మనం డబ్బుతో కాకుండా దాని వాల్యూని తెలుసుకోవడం ద్వారా కొనాలన్నమాట. ఇలా ఫ్రీ ఫ్యాషన్ అవసరం లేని వారి నుండి బట్టలను సేకరించి అవసరమున్న వారికి పంచి మంచి మనసు చాటుకుంటుంది. మరి మనం కూడా బట్టలను కొనడానికి ముందు ఒక్కసారి వాటి తయారీ విధానాన్ని గురించి ఆలోచిద్దాం. పర్యావరణాన్ని కాపాడే దుస్తులు మాత్రమే వేసుకుందాం. భవిష్యత్తు తరాలకు భరోసా ఇద్దాం.